ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. ఇప్పుడు రైజింగ్ లేడీ యాంకర్స్ లలో sravanthi ఒకరు. స్టార్ హీరోల సినిమాలకి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేస్తూ బిజీగా ఉంటుంది ఈ బ్యూటీ. ఇక సోషల్ మీడియాలో ఈ యాంకర్ షేర్ చేసే పిక్స్ మామూలుగా ఉండవు. హీరోయిన్స్ ని మించిన అందంతో ఎల్లప్పుడూ తన హాట్ ఫొటోస్ షేర్ చేస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడూ హాట్ ఫొటోస్ షేర్ చేసే ఈమె తాజాగా షాకింగ్ ఫోటోలని పెట్టింది. హాస్పిటల్ బెడ్ పై ఉన్న ఫోటోలు షేర్ చేసింది. తనకి జరిగిన వర్స్ట్ సిచ్యువేషన్ గురించి చెప్తూ ఎస్పెషల్లీ ఏ ఉమెన్ కూడా ఇలా చేయకండి అంటూ రిక్వెస్ట్ చేసింది. ఇంతకీ తను అంత ఎమోషనల్ అవుతూ ఏం చెప్పిందంటే, కేవలం ఆడవారి కోసం మాత్రమే ఈ పోస్ట్ పెడుతున్నా, అస్సలు ఇలాంటి పోస్ట్ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు. గత 35 నుండి 40 రోజులుగా ఆన్ అండ్ ఆఫ్ గా విపరీతమైన బ్లీడింగ్, డాక్టర్ ని కలిసే టైం లేక స్కానింగ్ చేయించలేదని చెప్పింది. అంతేకాకుండా ఒక రోజు షూటింగ్ మార్నింగ్ 6:45 నుండి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 2:45 వరకు జరిగింది. విపరీతమైన కడుపు నొప్పి, వెంటనే డాక్టర్ ని కలిశాను. అప్పుడు తెలిసింది ఇది చిన్న సమస్య కాదు అని. వెంటనే అక్కడికక్కడే సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, అయ్యో ఆల్రెడీ చాలా వర్క్స్ ఉన్నాయని వాటి టెన్షన్ లో పడి అండ్ ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పడి హెల్త్ ని నెగ్లెక్ట్ చేయకండి. అలా ఉన్నందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది. ముందు హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోండి అని తెలిపింది anchor sravanthi. పోస్ట్ చూసిన ఫాలోవర్స్ కరెక్ట్ అక్క అని కమెంట్స్ పెడుతున్నారు.